సత్కార్యం చందమామ కథ ఒక దంగ తాను దొంగలించిన ధనాన్ని ఊరు బయట శ్మశానంలో ఒక చెట్టు దగ్గర పాతిపెడుతూ పెడుతూ రాసాగాడు ఇలా రెండు మూడు సార్లు జరిగినాక చెట్టు మీద ఉండే పిశాచం దొంగను చూసి జాలిపడి పాపం ఈ మనిషి కష్టపడి దాచుకున్న ధనం ఎవరికీ అందకూడదు అనుకుని దారికి అడ్డంగా గుట్టలు వేసింది ఒకనాడు ఆ దారి వెంబడి ఒక మునీశ్వరుడు వచ్చాడు ఆయన తీర్థయాత్రలు చేస్తున్నాడు రాత్రివేళ ఊళ్ళల్లో బస్ చేయుడు శ్మశానంలో సమాధిలో ఉంటాడు ఆయన దారికి అడ్డంగా ఉన్న రాళ్ళగుట్టను చూసి ఈ పని ఏ పిశాచం చేసింది అంటూ కళ్ళెర్ర చేశాడు చెట్టు మీద ఉన్న పిశాచం అదృశ్యంగానే ఉండి నేనేలే వెనక్కి వెళ్ళు ఇటుగా దారి లేదు అన్నది నీకు అంత పొగరా నన్నే పొమ్మంటావా ఆ చెట్టుకు అలాగే అంటుకుపో అన్నాడు ముని పిశాచం భయపడిపోయి లబోదిబోమంటూ సాపం ఉపసంహరించమని మునిని వేడుకున్నది ఈ రాళ్లన్నీ తొలగి వెనుకటి మాదిరిగా దారి ఏర్పడితే కాని నీకు సాప విమోచనం లేదు అంటూ ముని చుట్టూ దారిన శ్మశానంలోకి వెళ్ళిపోయాడు చెట్టు కంటుకుపోయిన నేను ఆ పని ఎలా చేయను అని పిశాచం గోలపెట్టింది ముని వినిపించుకోలేదు అది మొదలు ఆ పిశాచం కనుచూపు మేరలో మనిషి కనిపించగానే రమ్మని గట్టిగా కేక పెట్టేది ఆ కేక విన్నవాళ్లు అటునుంచి అటే పారిపోయేవాళ్లు నాలుగోసారి ధనం తెచ్చి దాచుకుందామనుకున్న దొంగ కూడా పిశాచం పిలుపు విని పారిపోయాడు ఒకసారి మాత్రం ఒక దరిద్రుడు ధైర్యంగా ఎవరా పిలిచేది ఎందుకు పిలిచావు అంటూ దగ్గరకు వచ్చాడు నేనెవరినైతేనేం ఇక్కడున్న రాళ్ళగుట్టల్ని తీసేయాలి బండికి నూరు వరహాలిస్తాను అన్నది పిశాచం దరిద్రుడు సంతోషపడి బండి తెచ్చి రోజూ రాళ్లను బండిలో తీసుకుపోయి దూరంగా ఉన్న మైదానంలో కొమ్మరించి ఇరవై దఫాలుగా రాళ్ల గుట్టలన్నీ తీసేశాడు ఫలాన్ని చోటు తవ్వి నీకు రావలసిన రెండు వేల వరహాలు తీసుకో మిగిలిన ధనం తాకకు మళ్ళీ ఇటు రాకు అన్నది పిశాచం దానికి తిరిగి స్వేచ్ఛ వచ్చింది బీదవాడు రెండు వేల వరహాలు తవ్వి తీసుకుని వెళ్ళి సుఖంగా బతికాడు పిచ్చిముని ఏం ఇచ్చాడు అవలీలగా బయటపడ్డాను అనుకుని పిశాచం మళ్లీ రాళ్లు తెచ్చి దారికి అడ్డంగా గుట్టలు వేసింది తీర్థయాత్రల నుంచి అటుగా తిరిగి వస్తూ ముని ఇంకా చెట్టుకు అంటుకునే ఉన్నావా పిశాచమా అని అడిగాడు లేదు కాస్త డబ్బు పారేస్తే నీ శాపం ఇట్టే పోయింది మళ్ళీ రాళ్లగుట్టలు వేశానులే అన్నది పిశాచం అలాగా అయితే ఈ రాళ్లగుట్టలతో దేవాలయం కట్టిన దాకా ఆ చెట్టుకు అంటుకుపోయే ఉండు అని ఆ ముని వెళ్ళిపోయాడు మళ్ళీ పిశాచం కనిపించిన వాళ్ళందరినీ పిలవసాగింది కానీ ఎవరూ రాలేదు ఈ సంగతి తెలిసి ధనుకుడైన దరిద్రుడు వచ్చి రాళ్లగుట్టలను మళ్లీ మైదానం మీదకి తరలించి పాతిపెట్టి ఉన్న ధనంతో అక్కడ ఒక దేవాలయం కట్టించాడు దేవాలయం పని పూర్తి కాగానే పిశాచికి తిరిగి స్వేచ్ఛ లభించింది ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి